ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తన సొంత నియోజకవర్గం పులివెందులలో మూడు రోజుల పర్యటనలో భాగంగా నిన్నటి రోజున పులివెందులకు చేరుకోవడం జరిగింది. నిన్నటి రోజున కార్యకర్తలతో, ముఖ్యమైనటువంటి నాయకులతో సమావేశమై వాళ్ళకు ఉన్నటువంటి ఇబ్బందులను, సమస్యలను తెలుసుకోవడం జరిగింది. ఈరోజు ఉదయాన్నే రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఇడుపులపాయలో ఉన్నటువంటి రాజశేఖర రెడ్డి గారి సమాధి వద్దకు వెళ్ళి అక్కడ ఘనమైనటువంటి నివాళులు అర్పించి ప్రార్థనలు చేయడం జరిగింది. తర్వాత కార్యక్రమంలో భాగంగా వెళుతూ ఈ మధ్య కాలంలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగినటువంటి ప్రాంతానికి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా నల్లపురెడ్డిపల్లెలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళగా అక్కడ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలందరూ ఘన స్వాగతం పలకడం జరిగింది. చిన్న గ్రామం అయినప్పటికీ జనాలంతా విపరీతంగా తండోపతండాలుగా వచ్చి మిద్దెలు మేడలు కూడా ఎక్కి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించేటప్పుడు ఆసక్తిగా, అభిమానంగా చూడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఈ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజల మీద నమ్మకం లేక వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి ఏవి అమలు చేయకుండా ప్రజలను మోసగించడం వల్లనే వాళ్ళు ప్రజాస్వామ్యతంగా ఇక్కడ ఎన్నికలు జరపలేక రిగ్గింగ్ చేసుకున్నారు, అధికార దుర్వినియోగానికి పాల్పడినారు, పోలీసులను అడ్డపెట్టుకున్నారు, ప్రజలను భయపెట్టారు, భయభ్రాంతులకు గురి చేశారు అనే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగింది. వాస్తవంగా ఇక్కడ చూసేదానికి అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు ధైర్యం చెప్పడానికి వెళ్ళినాడు అనుకుంటే, కానీ అది రివర్స్గా ఆ ప్రజలే జగన్మోహన్ రెడ్డికి ధైర్యం నింపే విధంగా వాళ్ళు పలికిన స్వాగతాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. వాస్తవంగా చిన్న ఒక జెడ్పీటీసీ ఎన్నికకు సంబంధించి, అదిగాక ఉప ఎన్నిక కాబట్టి అధికారం అటువైపు ఉంది కాబట్టి ఏం జరుగుద్దో అందరికీ తెలుసు సహజంగా రాజకీయాలు ఉన్న వాళ్ళకు. అయినప్పటికీ అక్కడ జరిగినటువంటి ఎన్నిక వీటికి పూర్తిగా భిన్నంగా జరిగింది. అది ఎందుకు ఎలా చెప్పగలుగుతున్నామంటే ఫలితాలు వచ్చిన తర్వాత అర్థమైంది. ముప్పై సంవత్సరాలు అక్కడ ప్రాతినిధ్యం వహిస్తూ అక్కడ ఎమ్మెల్యేగా, ఎంపీగా, ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి ఒక కుటుంబానికి, ఆ పార్టీకి కేవలం ఆరే ఆరు వందల ఓట్లు వచ్చినాయంటే పదివేల ఓట్లల్లో అక్కడ ఏం జరిగిందో అందరికి క్లియర్గా అర్థమైంది. సరే, జరిగింది జరిగిపోయింది. అక్కడ ప్రజల యొక్క స్పందన చూసిన తర్వాత ఏదో జరిగిపోయింది, ధైర్యంగా ఉందాం, ధైర్యంగా నిలబడతాం అనేటువంటి సంకేతాలు ఇవ్వడం అనేది మనకు క్లియర్గా అర్థమైంది. ఇంకా తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ ప్రాంతంలోని వేరే గ్రామాలు కూడా పర్యటిస్తూ అక్కడ ఒక చెరువుకు సంబంధించి జలహారతి కార్యక్రమంలో కూడా పాల్గొనబోతున్నాడు. రేపు కూడా పులివెందుల్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈ ముఖ్యంగా ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికకు సంబంధించి ఈ మధ్యకాలంలో అధికారంలో ఉన్నటువంటి నేతలు వ్యవహరిస్తున్నటువంటి తీరు, వాళ్ళ వైపు నుంచి వస్తున్నటువంటి ఛాలెంజ్లు, వీటన్నింటిని సమీక్ష చేస్తూ భవిష్యత్తులో పొరపాట్లు జరగకుండా ధైర్యంగా నిలబడడానికి మన వైపు నుంచి, పార్టీ నుంచి మనం ఏ విధంగా ముందుకెళ్ళాలి, ప్రజలను మనం ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి ఒక సమాలోచన కూడా జరుగుతుంది అనేది మనకు క్లియర్గా అర్థమైంది. రాజకీయాల్లో సహజం ఓటమిలు గెలుపులు, వాటితో సంబంధం లేకుండా ముందుకెళ్ళడమే రాజకీయ నాయకుని యొక్క లక్షణం. జనరల్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నా లేకపోయినా ఆయనకు రాజకీయాలు వచ్చినప్పటి నుంచి ఏ ప్రాంతం పోయినా ఎక్కడికి పోయినా జనాలు రావడం అనేది ఇది ఒక సాధారణమైనటువంటి ప్రక్రియగా మారిపోయింది. కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా జనాలు వచ్చినారు, వచ్చిన జనాలను వేరే రకంగా అర్థం చేసుకొని ఆల్రెడీ అటువైపు ఉన్నటువంటి Lokesh గారు అదే జిల్లాలో పర్యటనలో భాగంగా ఏదో విఐపి పాసులు ఇస్తున్నారని వ్యంగ్యంగా వెటకారంగా మాట్లాడుతుండ్రు. జనరల్గా ఎప్పుడో సంవత్సరానికో రెండేళ్లకు ఒకసారి ఆ ఊరికి వెళ్ళే వాళ్ళైతే అలాంటి పని చేస్తారు. తరచుగా జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలలకు మూడు నెలలకు ఒకసారి వెళుతూ ఉన్నారు. అలాంటప్పుడు విఐపి పాసులు ఒకవేళ అలాంటి ఏమైనా ఇచ్చినా కూడా కొందరు దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళకు టైం వేస్ట్ కాకుండా నిర్దిష్టమైనటువంటి టైం కోసం ఇచ్చిండే అవకాశం కూడా ఉండిండొచ్చు. అంత మాత్రాన ఏదో అక్కడ ప్రజలను దగ్గరకు రానియరు, అందుకే మీకు ఈ ఉప ఎన్నికలు ఇలాంటి ఫలితాలు ఇచ్చినారనేది ఆ మొత్తాన్ని ఆ సన్నివేశాన్ని అంతాన్ని కూడా వాళ్ళకు పాజిటివ్గా మార్చుకునేటువంటి ఆలోచన రాజకీయ పరంగా చేస్తున్నారు. సరే, ఏదేం చేసినా అంతిమంగా ప ప్రజలే ఏదైనా నిర్ణయిస్తారు. చూద్దాం ఏం జరుగుతుంది.